వేద మంత్ర పఠనం మధ్య మేల తాళాలతో పూర్ణ స్వాగతం పలుకుతున్నాం మా పద్మభూషణుడికి శ్రీరామరాజ్యం నుంచి జగదానంద జగదానంద తారక సాంగ్ పెట్టండి పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారు విచ్చేస్తున్నారు సతీ సమేతంగా వసుంధరాదేవి సమేతంగా విచ్చేస్తున్నారు పద్మభూషణుడైన మన బాలేబాబు గారిని చూసి ప్రతి తెలుగు హృదయం గర్వించింది అనడంలో అతిశయోక్తి లేదు ఐదు దశ ఐదు దశాబ్దాలుగా అప్రతిహతంగా చేసిన క్యారెక్టర్ చేయకుండా ప్రతినిధిగా తనకు తిరుగు లేదు మన హిందూపూర్ కాన్స్టిట్యూన్సీ మోడల్సి మార్చారు హిందూపూర్ ప్రజల దాహార్తిని తీర్చడం దగ్గర నుంచి అన్నా క్యాంటీన్ దగ్గర నుంచి ఒకటేమిటి మాతా శిశు సంక్షేమం అంటూ మన గవర్నమెంట్ ఆసుపత్రికి ఎంత గొప్ప హంగులు దిద్దారండి శివపార్వతులు విచ్చేసినట్టు సతీ సమేతంగా మన బాలయబాబు రావడం జరిగింది